Hi friends, welcome to my channel. జిల్లా కోర్టు నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏపీ గవర్నమెంట్ నుంచి అనమాట. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Jr.Asst. పోస్టులు ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. అండ్ దీనికి ఏజ్ మీకు 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇస్తున్నారు. మన సొంత జిల్లాలోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి మీరు ఈ నోటిఫికేషన్ ఎలా తీసుకోవాలంటే అఫీషియల్ సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, దాని ద్వారా వెళ్తే మీకు డైరెక్ట్గా ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దామండి. ఏపీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి స్పెషల్ మ్యాజిస్ట్రేట్ కోర్ట్ అమలాపురం వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది Jr.Asst. పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు in the special magistrate court Amalapuram అనమాట. ఆన్ కాంట్రాక్ట్ బేసిస్, ఫస్ట్ మీకు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటారండి. మీ పెర్ఫార్మెన్స్ని బట్టి తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేయొచ్చు. వేరే వాటికి కూడా మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. కన్సాలిడేటెడ్ రెమ్యూనరేషన్ చూడండి, ₹25,220 per month. So మీకు Salary 25,220 రూపీస్ ఇస్తారనమాట. మీకు ఇది ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. మనకి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది దీనికే అటాచ్ చేసింది, ఈ నోటిఫికేషన్లోనే ఉంది, చూపిద్దాము. సో అది మీరు ప్రింట్ తీసుకొని ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. Last date for receipt of application 10th March. ఎక్కువ టైం లేదండి, చాలా తక్కువ టైం ఉంది. 10th March 5 o'clock వరకు మీకు రీచ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే main appointment with regard to retired judicial employees. Retired judicial ఎంప్లాయీస్కి ఇస్తున్నారు. ఒకవేళ వాళ్ళు లేరనుకోండి, మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే అవుట్ సైడర్స్ అంటే రిమైనింగ్ వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు Jr.Asst. పోస్టులు. దీనికి ఎలాంటి ఎగ్జామినేషన్ ఫీజు లేదండి, ఎగ్జామినేషన్ ఫీజు ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నారు కదా, ఇది మీరు ప్రింట్ తీసుకోవాలి. Application for the post of junior assistant on contract basis in special magistrate court Amalapuram. So ఇది ప్రింట్ తీసుకొని మీరు ఇదంతా ఫిలప్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అంటించండి అండ్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. Name, father's name, date of birth, age, full address, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే ఆ డీటెయిల్స్, తర్వాత డిక్లరేషన్, ఇక్కడ మీ నేమ్ రాయండి అండ్ సిగ్నేచర్ చేయండి, స్టేషను, డేట్, ఇవన్నీ కూడా ఇచ్చి మీరు ఇది ఫిలప్ చేసి తర్వాత మీ టెస్టిమోనియల్స్ ఉంటాయి కదా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, తర్వాత మీ mark list, caste certificate, date of birth, ఇవన్నీ కూడా, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే అది, అవన్నీ కూడా ఈ అప్లికేషన్కి ఎన్క్లోజ్ చేయండి. ఎన్క్లోజ్ చేసి మీరు పోస్ట్ ద్వారా పంపించాలి. అది కూడా 10th March లోపు అనమాట.
సో టైం ఎక్కువ లేదు కాబట్టి ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడికి పంపించాలి అంటే ఇక్కడ చూడండి, to be submitted to the Principal District Court, East Godavari at Rajamahendravaram. దీనికి పంపించాలన్నమాట. 10th March లోపు మాత్రమే పంపాలండి. సో టైం లేదు కాబట్టి ఎంత ఇమీడియట్గా అయితే అంత ఇమీడియట్గా మీరు వీడియో చూసిన వెంటనే పంపించేసేసేయండి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి ఇక్కడ చూడండి. If retired employees are not available, ఇది స్పెషల్గా రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం ఇస్తున్నారు. ఒకవేళ వాళ్ళు కాకుండా the outsiders who are having bachelor's degree, so వేరే వాళ్ళు అనమాట. ఆ ఎంప్లాయీస్ కానప్పుడు బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి మీకు, అంతే. వాళ్ళు అప్లై, Any Bachelor's Degree చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. లేదంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. మీకు ఎటువంటి ఫీజు లేదు. ఎనీ డిగ్రీ అర్హతతో మీకు చాలా మంచి పోస్ట్, 25,000 పైనే శాలరీ ఉంది. Jr.Asst. పోస్ట్కి అమలాపురం జ్యుడిషియల్లో ఇస్తున్నారనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. టైం ఎక్కువ లేదు, పోస్ట్ ద్వారా పంపాలి కాబట్టి వీడియో చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.